Tirupati అన్నమాచార్య కళామందిరంలో జరుగుతున్న ఆధ్యాత్మిక ప్రవచనాలు నగర ప్రజలను విశేషంగా ఆకట్టుకున్నాయి. ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబు సోమవారం సాయంత్రం ఆంధ్ర మహాభారతం స్వర్గారోహణ పర్వంపై ప్రవచనాలు వినిపించారు. ఈ ప్రవచనాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో కళాకారులు ప్రవచనకర్త గరికపాటి రమేష్ బాబును ఘనంగా సత్కరించారు. Tirupati లాంటి మహా పుణ్యక్షేత్రంలో ప్రతిరోజు ఏదో ఒక చోట ఆధ్యాత్మిక ప్రవచనాలు జరగడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, టీచర్ తిరుమలయ్య, సిద్ధారెడ్డి, వెంకట్రామయ్య, కొట్టే సుబ్రహ్మణ్యం, అన్నమాచార్య కళామందిరం కోఆర్డినేటర్ కోకిల మరియు సిబ్బంది రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల Tirupati దేవస్థానాలు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో స్థానిక అన్నమాచార్య కళామందిరంలో ఈరోజు పంచమ వేదమైన ఆంధ్ర మహాభారతంలోని సౌప్తిక పర్వం పైన ప్రవచనం చెప్పడం జరుగుతుంది. ఈ ప్రవచనం యొక్క ఉద్దేశం భారతం అనేది సమాజానికి ఎటువంటి సందేశాన్ని ఇస్తుంది, ధర్మం పట్ల సామాజిక బాధ్యత కలిగి వ్యక్తులు ఏ విధంగా ప్రవర్తించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రవచనం చెప్పడం జరుగుతుంది. దీనిని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.